Bigg Boss season 8లోకి కావ్య అయితే ఎంట్రీ అయిపోయిందనమాట. చిన్ని సీరియల్ ప్రమోషన్ కోసం కావ్య అయితే ఎంట్రీ కాగా అండ్ నిఖిల్ వచ్చేసి షాక్ అవడం జరిగిందనమాట. అండ్ ఫ్యామిలీ వీకెండ్లో కానీ ఎటువంటి వీకెండ్లో వచ్చేసి కావ్య అయితే రాలేదనమాట. అండ్ ఈ సీరియల్ ప్రమోషన్ కోసమే వచ్చినట్లయితే తెలుస్తుంది అనమాట. అండ్ చాలా మంది అంటే హౌస్ మేట్స్ అయితే అనుకున్నారు అండ్ మన నిఖిల్ కోసం వచ్చిందని. అండ్ తను వచ్చేసి తన పని అయితే చేసుకొని పోయిందనమాట. నిఖిల్ మీద ఎటువంటి ఆపద అయితే చూపెట్టలేదు అండ్ ఎలాంటి టాక్ కూడా కొంచెం మాట్లాడలేదు అనమాట. అండ్ కావ్య చూసుకుంటే చాలా అంటే చాలా సీరియస్ అయినట్టు అయితే తెలుస్తుంది నిఖిల్ పై. ఎందుకంటే ట్రాక్లు అయితే నడిపాడు కొన్నాళ్ళు, అందువల్లనైతే కావ్య అయితే చాలా అయితే ఎమోషనల్ కావడం అలాగే ఫెయిల్ కావడం హర్ట్ కావడం అయితే జరిగిందనమాట. అండ్ కావ్యకి నిఖిల్కి చూసుకుంటే చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది అంటే నిఖిల్ని చూస్తుంటే చాలా మంది అయితే అంటున్నారు. అండ్ నిఖిల్ వచ్చేసి చాలా అంటే సిన్సియర్ బాయ్ అనమాట. అండ్ బిగ్ బాస్ హౌస్లో వచ్చేసి ఏం గెలిచినా గెలవకపోయినా కప్ అయితే గెలుచుకొని అయితే 100% పోతాడు అనమాట నిఖిల్. మీరు ఏమంటారు కామెంట్ చేయండి. అండ్ కావ్య ఎంట్రీపై మీ అభిప్రాయం ఎందుకు కామెంట్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ బెల్ ఐకాన్ ఆల్లో పెట్టండి. Thanks for watching.